నేను ఈ మధ్య పార్కులో వాక్ చేస్తూ ఉన్నాను. నేను ముందుకు నడుస్తూ ఉన్నాను. ముందుకు నడుస్తూ ఉంటే కొంతమంది వెనక్కి నడుస్తూ ఉన్నారు. వీళ్ళేంది వెనక్కి ఎక్కువగా నడుస్తూ ఉన్నారు, అందరూ ముందుకు నడుస్తూ ఉన్నారు. నాతో నాతో పాటు నాతో వాకింగ్ చేసే అతను, సార్ వీళ్ళంతా వెనక్కి నడుస్తున్నారు, ఏంటి దానివల్ల ఉపయోగము అని అడిగారు. సో అప్పుడు నేను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో వెనక్కి వాకింగ్ చేసే పద్ధతిని retro walking అంటాం. ఈ retro walking వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే ఈ retro walking ఎంతసేపు చేయాలి, ఎలా చేయాలనేది మనం తెలుసుకోవాలి. ఈ retro walking అంటే మనము చాలా బ్యాలెన్స్డ్గా, అంటే కాన్షియస్గా ఉండాలి. ఇది మనము అడుగులు వెనక్కి వెనక్కి వేసేటప్పుడు వెనకాల మనకున్న ఆ దారి కరెక్ట్గా అవగాహన ఉండాలి. మనం వేసే అడుగు ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. దాన్ని బ్యాలెన్స్డ్గా వేసుకుంటూ మనం వెనకడుగులు వెనక్కి నడవటం అనేది చాలా మంచిది. అది ఎంత సమయం వరకు నడిస్తే మంచిదంటే ఐదు నుంచి పది నిమిషాలు, మ్యాక్సిమం పదహైదు నిమిషాలు నడవటం వల్ల దానివల్ల మనకు కలిగే ఉపయోగాలు వచ్చి ముఖ్యంగా మన గెయిట్ అంటే నడక అనే విధానము చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ముందుకు నడిచిన దానికన్నా కూడా వెనక్కి నడిచిన ఈ పది పదహైదు నిమిషాల వాకింగ్ ఎక్కువ క్యాలరీని బంద్ చేయడానికి అవకాశం ఉంటుంది. తద్వారా కండరాలలో ఈ మసం ఈ కండరాల యొక్క స్ట్రెంగ్త్ బాగా ఇంప్రూవ్ అయ్యి బాగా స్ట్రెంగ్త్గా బిల్డ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కండరాల్లో వచ్చి మజిల్ మెమరీ ఎక్కువగా ఉండటం వల్ల, అది కన్ఫ్యూజ్ అవటం వల్ల దాని యొక్క మెటబాలిక్ యాక్టివిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. తద్వారా మా కండరాలకి న్యూట్రిషనల్ క్యాపబిలిటీ బాగా పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏజ్ రిలేటెడ్ వాళ్ళలో చాలామంది ఈ ఐదు నుంచి పది నిమిషాలు జాగ్రత్తగా విత్ కాన్షియస్తో నడవటం వల్ల వాళ్ళకి మతిమరుపు, డెమెన్షియా కానీ అల్జిమర్స్ కానీ మనకు తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే జ్ఞాపక శక్తి అంటే ఏజ్ వచ్చే కొందికి సెరిబ్రల్ అట్రోపీ అంటే బ్రెయిన్ కొద్దిగా కుసించుకున్నట్టు అవుతుంది. తద్వారా వాళ్ళల్లో ఈ మతిమరుపు కామన్గా ఉంటుంది. ఇలాంటి ప్రాక్టీస్ చేయటం వల్ల విత్ ప్రాపర్ గైడ్ లైన్స్తో వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం నుంచి వాళ్ళు తొందరగా బయటకు వస్తారు. ఇలాంటి ప్రాబ్లం రాకుండా కూడా కాపాడుకోగలుగుతారు.